ayodya లో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ జరిగిన పక్షం రోజులలోనే బీజేపీ సంస్థాపక సభ్యుడైన లాల్ కృష్ణ అడ్వానీకి దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న ప్రదానం చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం భారత జాతీయవాదులందరినీ ఎంతో ఆనందపరిచింది. ayodya కు అడ్వానీకి అవినాభావ సంబంధమున్నది. ayodya రథయాత్రకు ఆయన పూనుకోకపోయి ఉంటే రామమందిర పునర్నిర్మాణం కోసం స్వతంత్ర భారత చరిత్రలో అతిపెద్ద ప్రజా ఉద్యమం ప్రారంభమై ఉండేదే కాదు. ఈ దేశ ప్రజల్లో అంతర్లీనంగా ఉన్న జాతీయవాద భావాలను పెల్లుబుకేలా చేసి ఇవాళ ఐదు వందల సంవత్సరాల బానిసత్వం నుంచి దేశం విముక్తి అయ్యేందుకు అడ్వానీయే నాంది పలికారన్న విషయంలో ఎవరికీ ఏమాత్రం సందేహం లేదు. హిందూ మత భావోద్వేగాలను రెచ్చగొట్టి రాజకీయ ప్రయోజనాలు సాధించుకునేందుకే భారతీయ జనతా పార్టీ రామ జన్మభూమిని తెరమీదకు తీసుకువచ్చిందని కుహనా లౌకిక పార్టీలు, మేధావులు ఇప్పటికీ విమర్శిస్తూ ఉంటారు. అయితే బీజేపీతో నిమిత్తం లేకుండా ఈ దేశ ప్రజలందరూ శ్రీరాముడిని ఆరాధిస్తారని, ayodya తో వారు చారిత్రకంగా, ఆధ్యాత్మికంగా, మానసికంగా మమేకమయ్యారనే సత్యాన్ని వారు గ్రహించలేదు. లేకపోతే ఐదు దశాబ్దాలుగా రామజన్మభూమి కోసం ప్రజలు పోరాడేవారే కాదు. భారత ప్రజల మనోభావాలను తెలుసుకునేందుకే ayodya లో పంతొమ్మిది వందల తొంభై సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో సోమనాథ్ నుంచి ayodya వరకు అడ్వానీ రామ్ రథయాత్ర జరిపారు. ఆనాడు ఎవరూ ఊహించని విధంగా ఈ యాత్రకు ప్రజాస్పందన లభించింది. హిందూ ధర్మం భారతీయ ఆత్మ. ఈ ధర్మం పట్ల ప్రజలకున్న మమేకతను ఒక సానుకూల శక్తిగా మళ్లించినట్లయితే దాన్ని జాతీయ పునర్నిర్మాణం కోసం ఉపయోగించుకోవచ్చని స్వామి వివేకానంద చెప్పిన మాటల్లో ఎంత సత్యమున్నదో బీజేపీ తెలుసుకుంది. ఇవాళ ayodya లో రామమందిర నిర్మాణంలో ప్రాణప్రతిష్ఠ జరిగినప్పుడు కోట్లాది ప్రజలు సానుకూలంగా స్పందించి వాడవాడలా సంబరాలు, ప్రార్థనలు జరుపుకోవడాన్ని చూస్తుంటే నాడు అద్వానీ రథయాత్రకు లభించిన ప్రతిస్పందన ఎంత సహజమైనదో అర్థమవుతోంది. అడ్వానీ చేపట్టిన ఉద్యమం పట్ల ప్రజల ప్రతిస్పందన గమనించి నాడు కుహనా లౌకిక పార్టీలన్నీ ఏకమై ఆయనను పంతొమ్మిది వందల తొంభై అక్టోబర్ ఇరవై మూడున బీహార్లోని సమస్తీపూర్లో అరెస్టు చేసి దాదాపు ఐదు వారాల పాటు నిర్బంధించాయి. ఆ రోజు అడ్వానీతో పాటు వేలాది బీజేపీ కార్యకర్తలు కోట్లాది ప్రజల మనోభావాలను తొక్కి పెడితేనేం వారిలో ఉన్న అంతర్లీన జాతీయవాద భావనల్ని అణిచివేయలేకపోయారు.
सोमनाथ से चली है, वह ayodya पहुंचे बिना रुकेगी नहीं। तो मेरा अभिप्राय इस रथ से नहीं है, मेरा अभिप्राय अपने से नहीं है, मेरा अभिप्राय इस रथ यात्रा से है।
నిప్పురవ్వ దావానలమైనట్లు ఆ తర్వాత కూడా ayodya కోసం ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు, బలిదానాలు జరిగాయి. తమ ఆకాంక్షలను నెరవేర్చుకునేందుకు ప్రజలు భారతీయ జనతా పార్టీని పూర్తి మెజారిటీతో రెండుసార్లు అధికారంలోకి తీసుకువచ్చారు. రామ జన్మభూమి కోసమే కాదు, దేశాన్ని సమైక్యం చేసేందుకు అడ్వానీ అనేక యాత్రలు జరిపారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఆయన తన జనాదేశ యాత్రను మైసూరు నుంచి ప్రారంభించి భోపాల్ వరకు పద్నాలుగు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించారు. ప్రజల జీవితాల్లో మతాన్ని నిర్మూలించేందుకు మైనారిటీలను కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాజ్యాంగ సవరణ బిల్లును, ప్రజా ప్రాతినిధ్య చట్టం సవరణ బిల్లును వ్యతిరేకించేందుకు ఆయన ఈ యాత్ర చేపట్టారు. నక్సలైట్ పీడిత ప్రాంతాలతో పాటు దేశవ్యాప్తంగా నలుమూలలా ఆయన యాత్రకు అమోఘమైన ప్రతిస్పందన లభించింది. ఆ తర్వాత ముఖ్యమైనది పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆయన కొచ్చిన్ నుంచి జరిపిన సురాజ్ యాత్ర. రామరాజ్యం భావన గురించి వివరిస్తూ అధికార పార్టీ అవినీతిని ఎండగడుతూ నెల రోజులకు పైగా ఆయన ఈ యాత్ర రాజస్థాన్లో ప్రవేశించే సమయానికి ఎన్నికల నోటిఫికేషన్ వెలువడింది. ఈ యాత్రను నిర్వహించిన వారిలో ఒక కార్యకర్తగా నేను అడ్వానీ తన ప్రసంగాల ద్వారా దేశభక్తిని ఎలా పురిగొల్పాలో, ప్రజల్లో అద్భుతమైన ప్రతిస్పందన ఏ విధంగా లభించిందో ప్రత్యక్షంగా తెలుసుకున్నాను. పంతొమ్మిది వందల తొంభై ఏడులో దేశవ్యాప్తంగా స్వాతంత్ర్యోద్యమ భావాలను పురికొల్పేందుకు స్వరాజ్యం నుంచి సురాజ్యం సాధించే దిశగా దేశ ప్రజల్లో చైతన్యాన్ని రేకెత్తించేందుకు ఆయన స్వాతంత్ర్య స్వర్ణ జయంతి యాత్ర నిర్వహించారు. దేశవ్యాప్తంగా స్వాతంత్ర్యోద్యమ వీరులు, అమరులకు నివాళులు అర్పించేందుకు వారి ప్రాంతాలను సందర్శించారు. వారు త్యాగాలు జరిపిన ప్రాంతాలకు వెళ్లడం ఒక తీర్థయాత్రగా అడ్వానీ అభివర్ణించారు. నిజానికి స్వాతంత్ర్యం సాధించామని చెప్పుకుంటున్న కాంగ్రెస్ నేతలు కూడా స్వర్ణ జయంతిని జరుపుకోలేదు. కానీ అడ్వానీ తన స్వర్ణ జయంతి యాత్ర ద్వారా స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మొదటి ఐదు దశాబ్దాల్లో దేశం సాధించిన విజయాలు, వైఫల్యాలను సమీక్షించి ప్రజల్లో చర్చను లేవనెత్తారు. భారతీయ జనతా పార్టీయే దేశానికి మంచి పాలనను అందించగలదని వివరించారు. దేశాన్ని ఆకలి, అవినీతి, భయం నుంచి విముక్తి కావాలంటే బీజేపీ అధికారంలోకి రావాల్సిన చారిత్రక అవసరాన్ని ఆయన వివరించారు. అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వాన్ని పదమూడు రోజుల్లో పడగొట్టడంపై ప్రజల్లో అసంతృప్తి నెలకొన్న సమయమది. దాదాపు పదిహేను వేల కిలోమీటర్ల మేరకు నాలుగు దశల్లో జరిపిన ఈ స్వర్ణ జయంతి రథయాత్రలో యాభై తొమ్మిది రోజుల పాటు ఇరవై ఒక్క రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఆయన ప్రయాణించి ఏడు వందల యాభై తొమ్మిది సభల్లో ప్రసంగించారు. స్వాతంత్ర్యోద్యమాన్ని జాతీయవాదంతో సమ్మిళితం ఎలా చేయాలో, దేశం ఎదుర్కొంటున్న వివిధ సవాళ్లపై ఏ విధమైన దృక్పథాన్ని అలవరుచుకోవాలో ఆయన ఈ యాత్ర ద్వారా తెలిపారు. నాడు అద్వానీ జరిపిన స్వర్ణ జయంతి యాత్ర పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అటల్ బిహారీ నాయకత్వంలో బీజేపీ అధికారంలోకి వచ్చేందుకు దోహదం చేసింది. అధికారంలో ఉన్నప్పుడు కూడా అద్వానీ యాత్రలు జరపడం ఆపలేదు. రెండు వేల రెండులో భారత్ ఉదయ్ యాత్ర పేరుతో ముప్పై మూడు రోజుల పాటు ఎనిమిది వేల ఐదు వందల కిలోమీటర్ల మేరకు రెండు దశలుగా పదహారు రాష్ట్రాల్లోని నూట ఇరవై ఒక్క లోక్సభ నియోజకవర్గాల్లో ఆయన పర్యటించారు. మళ్లీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రెండు వేల ఆరులో భారత సురక్షా యాత్ర జరిపి ఉగ్రవాదం, మైనారిటీ బుజ్జగింపు రాజకీయాలు, అవినీతి, రాజకీయాల్లో నేర చరిత్రల వల్ల జరిగే ప్రమాదాల గురించి ప్రజలకు వివరించారు. రెండు వేల పదకొండులో జనచేతనా యాత్ర పేరుతో బీహార్ నుంచి ప్రారంభించి నలభై రోజుల పాటు దేశవ్యాప్తంగా పర్యటించారు. యూపీఏ హయాంలో అవినీతిని ఆయన ఎండగట్టారు. ఈ యాత్ర ప్రజల్లో చైతన్యాన్ని రేకెత్తించి రెండు వేల పద్నాలుగులో బీజేపీ అఖండ మెజారిటీతో అధికారంలోకి రావడానికి మార్గాన్ని సుగమం చేసింది. తన జీవితమంతా ప్రజలను కలుసుకునేందుకు ఏ ఒక్క అవకాశాన్ని అడ్వానీ వదిలిపెట్టలేదు. ప్రజలతో సంబంధాలే ప్రజాస్వామ్యానికి ప్రాణమని ఆయన రుజువు చేశారు. ఆయనలాగా భారతదేశంలో విస్తృతంగా పర్యటించి ప్రజల నాడి తెలుసుకున్న నాయకుడు మరొకరు లేరు. నిత్యం ప్రజల్లో ఉంటూ సామాన్యులనే నేతలుగా రూపొందిస్తూ భారతీయ జనతా పార్టీని ఆయన పటిష్టం చేశారు. దేశం కోసం ఈ నిరంతర యాత్రికుడు చేసిన త్యాగాలను గౌరవించేందుకు భారతరత్న ప్రదానం చేయడం చంద్రుడికి నూలుపోగు సమర్పించడం మాత్రమే.